ఓడినా గెలిచినా మన వెంబడున్న ఈ కులం ఆ కులం కాకుండా నాగర్ కర్నూల్ బంధుమిత్రులు ఎవరైతే ముప్పై నలభై ఏళ్ళ నుంచి మా నాన్నగారింట ఉన్నారో వాళ్ళతో పాటు మనం ఉండాలి. మన మధ్యలో వదిలిపెట్టి పోయే ప్రసక్తి లేదు. చాలా మంది కూడా ఈ వెంకటస్వామి లాంటి వాళ్ళు, సార్ మీరు రావాల్సిందే అని హైదరాబాద్కి వచ్చి వారు రెండు రోజులకు ఒకసారి కూర్చునే వాళ్ళు నా పక్కన. నేను వస్తానా రానా అనే డౌట్తో వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి కూడా రెండు మూడు సార్లు పోయి మా ప్రస్తావన చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో మన కోసం ఇంతమంది అడుగుతుంటే, కష్టపడుతుంటే, మన గురించి ఆలోచిస్తుంటే మనం కూడా మన బాధ్యతగా తీసుకొని మనం కూడా వాళ్ళ గురించి, మన వెంట ఉన్న వాళ్ళ గురించి ఆలోచించాలనే పరిస్థితిలో ఈరోజు రాజకీయాల్లో రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు నేను ఎమ్మెల్యే అయినా. ఎమ్మెల్యే అయినంటే ఊకే కాదు, మీ ఆశీర్వాదంతో అయినా కాబట్టి తప్పకుండా మీరు అనుకున్నది, మీరు కావాలనుకున్నది, మీ మనసులో అనుకునేవన్నీ రేపు చేసి పెట్టడానికి నేనున్నా. ముందుగా నాగర్ కర్నూలు డెవలప్మెంట్ కోసమే ఆశిస్తాం. మాకు వేరే ఆశ, మాకు వేరే దేని గురించి కూడా అంటే ఆశలు లేవు. ఓన్లీ నాగర్ కర్నూలు డెవలప్మెంట్ ఇది ఒకటే. కాబట్టి మీరు అనుకున్నది, మీరు చేయాలనుకున్నది, నాగర్ కర్నూలు ఎలా ఉండాలనుకున్నది మీరు కూడా నాకు సూచనలు ఇవ్వండి. ఆ విధంగా నేను నడుచుకుంటా అని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతూ మరొకసారి ఈ ఈ ఈనాటి సభ ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలుసు. నాలుగు నెలల క్రితం నన్ను ఎలా అయితే నాగర్ కర్నూలు నియోజకవర్గంలో మెజార్టీ ఇచ్చి గెలిపించిండ్రో వీరి తండ్రి పెద్దలు అందరికీ తెలుసు, సుపరిచితులే. రెండు సార్లు ఎంపీ, ఒకసారి జడ్చర్ల ఎమ్మెల్యే. వారిని మళ్ళీ గెలిపిస్తే మనం మీరు అనుకున్నట్టు ముగ్గురి ఫండ్స్ ఉంటాయి మనకు నాగర్ కర్నూలులో. M L C fund, M L A fund, M P fund. Nagar Kurnool M L A, Nagar Kurnool M L C, Nagar Kurnool M P, ముగ్గురు ఫండ్స్ వస్తే ఒక దాంట్లో కాకుండా ఇంకో దాంట్లో మనం అన్ని పనులు చేసుకోవచ్చు. మీరు అడిగినా కూడా దాంట్లో చేసుకోవచ్చు అని మీ అందరికీ సభ తెలుపుకుంటూ రేపు కాంగ్రెస్ పార్టీని గెలిపించి మల్లు రవి గారిని గెలుపు దిశకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బంధు మున్నూరు కాపు బంధుమిత్రులకు, వేదికను అలంకరించిన కమిటీ మెంబర్స్ కు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్ అనాలన్నా వద్దా తెలియదు, ఎందుకంటే మీరందరూ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.